Hi everyone, welcome back to our channel. నేను మీ సంతోష్ని. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు నేను మీకు ఈ వీడియోలో ఒక ఆట చూపించబోతున్నానండి. ఈ ఆటను నేను మా పిన్నిద్దరం కలిసి ఆడాము. ఈ ఆట పేరు ఓనగుంటలు అంటారండి. ఈ ఓనగుంటల ఆటను ఇద్దరు ప్లేయర్స్ కలిసి ఆడతారు. ఈ ఆటకు ఒక చెక్క దొరుకుతుందండి, దాన్నే ఓనగుంటల చెక్క అంటారు. ఇక్కడ మేము చింతగింజలు యూజ్ చేసి ఆడుతున్నామండి. మా దగ్గర చెక్క లేకపోవడం వల్ల మేమైతే ఇలా చాక్పీస్తో గీసి ఈ ఆటను ఆడుతున్నాము. ఈ ఓనగుంటల ఆటలో చాక్పీస్తో గీసాం కదండి, ఆపోజిట్ ఆపోజిట్గా 7 7 బాక్సెస్ అయితే గీసుకోవాలండి. ఇక్కడ నేను చింతగింజలన్నీ కౌంట్ చేస్తున్నాను. ఒక్కో బాక్స్లో 13 వచ్చేలాగా కౌంట్ చేసి 14 బాక్స్లో కూడా 13 చింతగింజలు అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఎవరి సైడ్ ఆడతారో వాళ్ళు మధ్యలో కుప్ప కానీ ఏ కుప్పనైనా కానీ వాళ్ళు ఇష్టమున్న కుప్ప తీసుకొని నెక్స్ట్ బాక్స్లో ఒక్కో చింతగింజ వేస్తూ పోవాలండి. ఈ విధంగా ఇలా ఒక్కో గింజ వేస్తూ పోయిన తర్వాత పిన్నికి ఇక్కడ ఖాళీ బాక్స్ వచ్చింది కాబట్టి ఖాళీ బాక్స్ను టచ్ చేయాలి. దాన్ని అద్దడం నాకడం అంటారు. టచ్ చేసిన తర్వాత నెక్స్ట్ బాక్స్లో ఉన్న కుప్పను తీసేసుకోవాలి. నెక్స్ట్ నా చాయిస్ వచ్చిందండి. నేను అదే విధంగా కుప్ప తీసుకొని ఒక్కో బాక్స్లో ఒక్కో గింజ వేసుకుంటూ పోవాలి.
ఒక్కో బాక్స్లో గింజలన్నీ వేస్తూ పోయిన తర్వాత గింజలు అయిపోయాక మధ్యలో ఏదైనా ఒక ఖాళీ బాక్స్ వస్తే ఆ ఖాళీ బాక్స్ని టచ్ చేసి నెక్స్ట్ బాక్స్లో గింజలను తీసుకుంటాం కదా. అదేవిధంగా ఒక్కో బాక్స్ కాకుండా రెండు బాక్సులు ఖాళీ వచ్చాయనుకోండి, అప్పుడు గేమ్ అనేది స్టాప్ చేసి ఆపోజిట్ వాళ్ళకి చాయిస్ ఇవ్వాలండి. ఆపోజిట్ వాళ్ళు ఆడినప్పుడు కూడా అదేవిధంగా రెండు బాక్సులు ఖాళీ వచ్చాయనుకోండి, నెక్స్ట్ వాళ్ళకి చాయిస్ ఇవ్వాలి గేమ్ ఆడడానికి.
బాక్స్లో 3 గింజలు పడ్డాయి కదండి. ఈ 3 గింజలు ఇలా వస్తే ఆవు కట్టింది అని అంటారు. ఇలా 3 గింజల బాక్స్లో ఇంకో గింజ వేస్తే 4 గింజలు అవుతాయండి. 4 గింజలు ఇలా వస్తే ఆవు అని అంటారండి. వెంటనే ఆ 4 గింజలని తీసుకోవాలి. ఎవరి సైడ్ వస్తే వాళ్ళు ఆ 4 గింజలను తీసుకోవాలి. ఇప్పుడు నా సైడ్ 4 గింజలు వచ్చాయి కాబట్టి నేను 4 తీసేసుకున్నానండి. ఈ విధంగా గింజలన్నీ అయిపోయే వరకు ఆడాలండి. గింజలన్నీ అయిపోయిన తర్వాత ఖాళీ బాక్స్ అయితే వచ్చిందండి. ఆ ఖాళీ బాక్స్ని టచ్ చేసి నాకు కొన్ని గింజలు వచ్చాయి. నెక్స్ట్ పిన్ని చాయిస్ వచ్చిందండి. పిన్ని ఒక కుప్పని తీసుకొని అదేవిధంగా ఒక్కో బాక్స్లో ఒక్క గింజ వేస్తూ ఆడుతుందండి.
ఈ ఆటని మేము చిన్నప్పుడైతే చాలా బాగా ఆడేవాళ్ళమండి. చాలా రోజుల తర్వాత నేను మా పిన్ని ఇద్దరం కలిసి ఆడాము ఈ ఆటని. ఈ ఆట మళ్ళీ ఈ జనరేషన్కి పరిచయం చేయడం కోసం అయితే నేను ఈ వీడియోని అప్లోడ్ చేస్తున్నానండి. ఇప్పటి జనరేషన్కి అయితే అసలు ఈ ఆట అంటే ఏంటో తెలియదు. చాలామందికి ఈ ఆట తెలియదనే అనుకుంటున్నాను. కొంతమంది అయితే చిన్నప్పుడు ఆడేవాళ్ళమని నేను ఈ వీడియోని షార్ట్ వీడియోలో పెడితే కొంతమంది రిప్లై ఇచ్చారండి. కొంతమంది అయితే ఈ ఆట మాకు తెలియదు, కొత్తగా చూస్తున్నామని అన్నారు. ఇది సమ్మర్లో ఒకప్పుడు మేము ఆడుకున్న దాంట్లో ఇండోర్ గేమ్లలో ఇది ఒకటండి. ఇది చాలా తెలివిగా ఆడాలండి. అంటే ఎక్కడ ఏ గింజలు ఎటేస్తే ఎక్కడ మనకు కుప్ప వస్తుందా అనేది చూసి ఆలోచించి ఈ ఆటని ఆడాలి. ఇది అమ్మమ్మలు నానమ్మల పూర్వీకుల కాలం నుండి ఆడుతున్న ఆట అండి. సమ్మర్ వచ్చిందంటే మనకు చింతకాయలు ఎక్కువగా ఉండేవి కదా, ఆ చింతకాయలు కొట్టిన తర్వాత వచ్చిన గింజలన్నీ తీసి అమ్మమ్మ వాళ్ళు మాకు ఆ గింజలన్నీ గ్యాదర్ చేసి ఇచ్చేవాళ్ళండి. ఆ గింజలతో మేము ఈ విధంగా ఈ ఓనగుంటల ఆట అని, అష్టాచెమ్మలని, ఇలా చింతగింజలన్నీ ఇట్లా కుప్పలాగా పోసి కదపకుండా గింజలన్నీ ఇలా మెల్లిమెల్లిగా తీసి ఎవరికి ఎక్కువ వస్తే వాళ్ళు విన్ అయినట్టు అలా చింతగింజలతో చాలా ఆటలు ఆడుకునే వాళ్ళమండి. ఇప్పుడు ఈ 14 బాక్స్లో ఉన్న చింతగింజలన్నీ కూడా అయిపోయేదాకా ఆడాలండి. అయిపోయినాక ఎవరికి గింజలు ఎక్కువగా వస్తాయో చూసుకోవాలి. గుంటల ఆట చోళుల కాలం నుండి కూడా ఆడేవాళ్ళు. అలాగే సీతారాములు వనవాసంలో ఉన్నప్పుడు కూడా ఈ ఓనగుంటల ఆట ఆడేవాళ్ళండి. ఈ ఆటలో మేము చింతగింజలు యూజ్ చేసి ఆడుతున్నాం కదండి. చింతగింజలు దొరకని వాళ్ళు చిన్న చిన్న పూసలు కానీ, ఇంట్లో ఉన్న ఇవి బటన్స్ ఉంటాయి కదండి, చిన్న చిన్న బటన్స్ కానీ చిన్న గోళీలు కానీ ఇలాంటివి ఏమి ఉన్నా కానీ వాటిని కూడా పెట్టి ఆడొచ్చండి. ఈ ఆటని ఇలా చాకీస్తో బాక్సెస్ లాగా కాకుండా మన దగ్గర పాత బ్యాంగిల్స్ ఉంటాయి కదండి, ఆ పాత బ్యాంగిల్స్ అన్నింటి కూడా 7 అటు 7 ఇటు 7 బ్యాంగిల్స్ పెట్టేసి ఆ బ్యాంగిల్స్ రౌండ్ సర్కిల్ లోపల కూడా ఇలా మన దగ్గర ఉన్న పూసలు కానీ గింజలు కానీ ఇలాంటివన్నీ పెట్టి ఆ విధంగా కూడా ఆడుకోవచ్చండి. చిన్న చిన్న బాల్స్ ఉంటాయి కదండి, బాల్స్ యూజ్ చేసి కూడా అటు 7 బాల్స్ ఇటు 7 బాల్స్ కూడా పెట్టి ఆ విధంగా కూడా ఆడవచ్చు. మేము ఇక్కడ 13 చింతగింజలు ఒక్కో బాక్స్లో వేసాం కదండి. 6 గింజలు కానీ లేదా 8 గింజలు కానీ 10 గింజలు కానీ ఇలా మీ ఇష్టం అండి, అలా కూడా పెట్టుకుని ఆడవచ్చు. ఇప్పుడు ఫస్ట్ గేమ్ అయితే అయిపోయిందండి. 4 గింజలు కూడా పిన్నికే వచ్చాయి కాబట్టి పిన్నివే అండి. ఇప్పుడు వచ్చిన గింజల్లో నుండి మళ్ళీ మేము కౌంట్ చేసి మళ్ళీ నెక్స్ట్ గేమ్ కూడా ఆడుతున్నామండి. మళ్ళీ ఎన్ని గింజలు వచ్చినాయో కౌంట్ చేసి ఆ గింజలన్నీ ఒక్కో బాక్స్లో పెట్టుకోవాలి. ఈ విధంగా ఈ గేము గింజలన్నీ ఎవరికి మొత్తం లాస్ట్లో మొత్తం ఎవరికి వస్తాయో వాళ్ళే విన్ అయినట్టండి. అలా మొత్తం గింజలు వచ్చేంత వరకు కూడా ఆట కంటిన్యూషన్గా ఆడుతూనే ఉండాలి. ఇప్పుడు మొబైల్స్ వచ్చాక గేమ్స్ అంటే పిల్లలందరికీ మొబైల్లోనే ఆడుతున్నారండి. ఈ గేమ్స్ అన్నీ అసలు మర్చిపోయారు, పెద్దవాళ్ళం కూడా మర్చిపోయామండి. పాత గేమ్స్ అన్నీ కూడా మళ్ళీ ఒకసారి గుర్తు చేసి పిల్లలతో ఆడించండి. కొంతవరకైనా మొబైల్ బారి నుండి మనము తప్పించిన వాళ్ళం అవుతాము. మొబైల్స్కి ఎడిక్ట్ కాకుండా ఉంటుందండి.
ఇలా మేము గేమ్ ఆడడం చూసి తమ్ముడు వాళ్ళ అబ్బాయి అయితే రోజుకొకసారైనా కాసేపైనా ఈ గేమ్ ఆడతామని ఆడుతున్నాడండి. ఈ విధంగా కొంతమందికైనా మనం ఆడుతున్నప్పుడు గేమ్స్ అనేది ఇంట్రెస్ట్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. అందుకే మనం ఒకసారి పాత గేమ్స్ అన్నింటినీ ఒకసారి మళ్ళీ ఈ జనరేషన్కి గుర్తు చేయండి. వీడియో చూసిన వాళ్ళందరూ మీరు చిన్నప్పుడు ఆడిన గేమ్లలో ఇది ఒకటి ఉంటే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, చిన్నప్పుడు ఎలా ఎంజాయ్ చేసేవాళ్ళో. మీకు ఈ గేమ్ నచ్చినట్లయితే లైక్ చేయండి. నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ గేమ్ చాలా లాంగ్గా ఉంటుందండి. ఈ గేమ్ అయిపోలేదు, ఇంకా కంటిన్యూషన్ కూడా ఆడతామండి. కానీ మీకు చూపించడం కోసం మటుకు మేము ఇలా 2 టైమ్స్ ఆడాము. ఇంతకుముందు అప్లోడ్ చేసిన వీడియోలో నేను 90s kids గేమ్స్లో తొక్కుడు బిళ్ళ, కర్చీపాట పరిచయం చేశాను. నెక్స్ట్ ఇప్పుడు ఓనగుంటలు కూడా చూపించాను కదండి. నెక్స్ట్ వీడియోలో ఇంకా మన ఓల్డెన్ డేస్ గేమ్స్, చిన్ననాటి ఆడుకున్న ఆటలు కూడా నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me my channel అండి.